అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కార్యకర్తల నాయకుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఉమ్మడి కార్యకర్తల నాయకుల సమావేశంలో రాజంపేట ఉమ్మడి బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ఆధ్వర్యంలో ఆత్మీయ కలయిక సమావేశం నిర్వహించారు. సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే షాజహాన్ బాషాని భారీ మెజార్టీతో గెలిపించుకుని చంద్రబాబుకి కానుకగా ఇవ్వాలని కార్యకర్తలను ఉద్దేశించి పలువురు ప్రసంగించారు. ఇందులో భాగంగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మదనపల్లి అభివృద్ధి ఏమీ జరగలేదని, షాజహాన్ బాషా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధి మదనపల్లిలో నేటికి కనిపిస్తుందని అన్నారు. అన్నీ ఉన్న ఐదో లక్షణం తక్కువైనట్లుగా మదనపల్లికి అన్ని సదుపాయాలు ఉన్న జిల్లా కేంద్రంగా చేయకపోవడం దురదృష్టకరమని వైఎస్ఆర్సీపీ నేతలపై మండిపడ్డారు. రానున్న ఎన్డీఏ ప్రభుత్వంలో మదనపల్లి జిల్లా సత్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన, టీడీపీ, బీజేపీ, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
పోయి దీని విభజన వల్ల ఆంధ్రప్రదేశ్కి ఎంత నష్టం జరిగిందో ఈ జిల్లాలు విభజన చేసిన దానివల్ల దానికంటే నష్టం జరిగింది. దరిద్రంగా తయారు చేశాడు ఈ జిల్లాల్ని. ఈ biggest division in the country, Madanapalle division is biggest division in the country, oldest division in the అటువంటి డివిజన్ ని దాన్ని రెండు మూడు కాన్స్టిట్యున్సీలు తీసేసి రాయచోటికేశాడు, కొన్ని తీసి పుంగనూరు తీసి అట్లేశాడు. ఇది అస్తవ్యస్తంగా ఉంది. మొట్టమొదటి నేను కోరబోయేది కూడా మదనపల్లి జిల్లా అయ్యే అయ్యేదే కాక అన్నింటినీ కూడా అన్నింటినీ కూడా పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. మభ్య పెడుతున్నారు, ఎందుకంటే వీళ్ళు చేసిండేది ఏమీ లేదు. పది సంవత్సరాలు ఈయన ఎంపీగా ఉన్నాడు. వాళ్ళు చేసిండేది రెండే రెండు అంశాలు: లూటి, ఇసుక, కాంట్రాక్ట్లు. అభివృద్ధి అంటే వాళ్ళకి కాంట్రాక్టే, కాంట్రాక్ట్ అంటే వాళ్ళే తీసుకుంటేది. ఇంకా ఇక వేరే వాళ్ళకి ఎవరికి ఈ కాంట్రాక్ట్ రాదు ఈ జిల్లాలో కానీ ఇది కానీ. లిక్కరు లేక అన్ని అంశాలు కూడా రాజకీయాన్నే ఒక వ్యాపారంగా తయారు చేసేసారు.
నాయకులకు, అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెలకు, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నమస్కారాలు. వెనక కూర్చున్న పెద్దలందరూ అదే చెప్పాలంటే మన మన బండి వచ్చి ట్రిపుల్ ఇంజన్ బండి, మూడు ఇంజన్తో కూడిన బండి. ఎక్కడైనా కానీ ప్రోటోకాల్లో కానీ మనం కలుపు కలుపుకొని పోయే సందర్భాల్లో కానీ, పార్టీ కోసం పనిచేసే సందర్భాల్లో కానీ, క్యాన్వాసింగ్లో కానీ, పల్లెల్లో పోయేటప్పుడు కానీ, ఎక్కడ కానీ ఒక మనిషి ఒక మనిషిని మర్చిపోతే మనమై మనం ఒకరికొకరు కలుపుకొని పోయే అవసరం ఉంది. ఈరోజు మీకు ఒకే ఒక మాట చెప్తున్నాను. నిన్న సభ జరిగింది.
ఎవరి సభ? వైఎస్ఆర్ పార్టీ దోచుకున్న డబ్బులతో ఖర్చు పెట్టిన సభ. ఆ సభలో వాళ్ళు మొన్న మన సభ పెట్టాము, వాళ్ళు ఖర్చు పెట్టిన డెబ్బై శాతం మనం పెట్టాం. ఎంత? డెబ్బై శాతం మనం పెట్టాం. వాళ్ళు మనకు అంత పెద్ద ఎత్తున పెట్టారు. ప్రతి గ్రామానికి లక్ష రూపాయలు, కావాల్సినంత మందు, బండ్లు, ఆర్టీసీ బండ్లు, కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇచ్చారు. మనుషులు మాత్రం రాలేదు, అంగడి ఖాళీ అయిపోయింది. ఎక్కడ చూస్తే ఏ పల్లికి పోతే నువ్వు పదన్నా వెనకాల స్కూటర్ ఉంది వస్తా ఉన్నామంటున్నారు, నువ్వు పదన్నా వెనకాల ఆటో ఉంది వస్తా ఉన్నామన్నారు, నువ్వు పదన్నా వెనకాల ఇంకా మేము రెడీగా ఉన్నాం, నీకన్నా బండి మా సొంత కార్లో వచ్చేస్తామన్నారు. వచ్చింది ఎవరు లేరు. మదనపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి ఉత్త నాలుగు వేలు వచ్చారు. అది కూడా వాళ్ళకు భయపడించి తీసుకుని వచ్చారు. మన సభకు పదహైదు వేల మంది వచ్చారు. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు చూసేదానికి వచ్చారు. ఎక్కడ కూడా కానీ ఒక్క ఇంచు పదహైదు వేల మంది కదలలేదు. పూర్తి దాదాపు ఒకటి ఒక గంట నలభై ఐదు నిమిషాలు మన కార్యక్రమం జరిగింది. ఎవరు కూడా కదిలి కదలకుండా మొత్తం కార్యక్రమం పూర్తి అయినాక ఉన్నారంటే that is commitment between the public and the Telugu Desam Janasena B J P party. మాటలు చెప్పేదానికి ఏదో పెద్ద గొప్ప అంటారు. నేను సూటిగా అడుగుతున్నా ఎంపీ మిథున్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, ఇక్కడున్న వైఎస్ఆర్ పార్టీ మదనపల్లి నాయకులకు మీరు ఒక ప్రెస్ నోట్ కానీ ఒక శ్వేతపత్రం కానీ రిలీజ్ చేయండి. మదనపల్లికి మీరు ఏం న్యాయం చేశారో పది సంవత్సరాల ముందు నేనున్నాను. కులమతాల అతీతంగా, పార్టీల అతీతంగా, మానవత దృక్పథం అతీతంగా పనిచేశాను. శ్వేతపత్రం నేను ఇస్తాను, మీరు చదువుకొని ఆడపడే హార్ట్ అటాక్ అయినా వస్తుందేమో నాకు భయం ఉంది. అందుకోసం చెప్తున్నా, ఎక్కడ కూడా కానీ మంచికి ఎక్కడ పోతే తగ్గదు. ఈ రోజు మేము గ్రామాల్లో తిరుగుతున్నాము, నాతో కలిసి సీనియర్ నాయకులు ఉన్న తెలుగుదేశం నాయకులందరూ కలిసి తిరుగుతున్నారు. ఎక్కడ పోయినా కానీ బ్రహ్మరథం ఉంది. వీళ్ళు ఎవరేం చేసుకున్నా మనకేం చేసుకోలేరు. వైసీపీ నాయకులు ఎంత బరువు ఉన్నారో అంత డబ్బు పెట్టుకుంటే కూడా తప్పకుండా సరైన బుద్ధి చెబుతాం మీ ద్వారా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. చెప్తామా లేదా? చెప్తామా లేదా? అంతే. ఈరోజు చెప్తున్నాను, మదనపల్లికి జిల్లా మదనపల్లికి జిల్లా రాకపోవడం కారణం మిథున్ రెడ్డి గారు. మదనపల్లికి ముప్పై కోట్లు ఇస్తానని చెప్పారు ముఖ్యమంత్రి గత నవంబర్ సభ.
మదనపల్లిలో వక్ఫ్ బోర్డు టిప్పు సుల్తాన్ భూమి సాక్షిగా ముప్పై కోట్లు కాదు ముప్పై రూపాయలు చరిత్ర వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఫ్లైఓవర్లకు ముప్పై కోట్లు ఇస్తారని చెప్పిన పెద్ద మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రూపాయలు కూడా ఇన్ని పరిస్థితుల్లో పనిచేశారు. అక్కడి నుంచి మైనార్టీలు నేను పెద్దపీట వేస్తున్నాను, మైనార్టీలు నా కోసం సర్వస్వం, మీరు ఏమడిగితే అది చేస్తానన్నారు. స్థానిక శాసనసభ్యులు అడిగారు, ఐదు కోట్ల రూపాయలు అడిగారు మసీదుకి, మసీదు కట్టడానికి ఐదు కోట్ల రూపాయలు ఇస్తానన్నారు. ఐదు పావులు కూడా ఇలా ఇచ్చాడనా? అంతే. ఇది అంతా show for purpose, relation for purpose. మనది మాత్రం ఏముంటుంది? జీవితాంతం ఈ రోజు మనం కలిసి ఉన్నాం, రేపు కలిసి ఉంటాం, సచ్చేంత వరకు మనం అందరం కలిసి ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఎలక్షన్ కోసం మన ఆత్మీయ బంధం కాదు ఇది, రేపు ఒక పార్టీ కోసం ఆత్మీయ బంధం కాదు. కుల మతాల అతీతంగా మానవతా దృక్పథంతో రేపు మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ, మదనపల్లి జిల్లాగా చేస్తూ, మదనపల్లి అభివృద్ధి చేస్తూ, మదనపల్లికి ఫ్లేవర్ ఇస్తూ, మదనపల్లికి కాపాడుకునే బాధ్యత మదనపల్లి పౌరులుగా మన అందరిపైన ఉందని తెలియజేస్తుంది. మీలో స్పష్టత ఉంటే నిన్న మీరు వచ్చిన మీటింగ్ లో నవంబర్ సభ గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉంటే మాట్లాడండి. మీకు ఎక్కడ కూడా దమ్ము ధైర్యం లేదు. మీరు వాస్తవాలు మాట్లాడలేరు. మీరు అవాస్తవాలు మాట్లాడి అది ఏదో ఏదో సినిమా ఏదో చెప్పుకొని వచ్చారు. ఏం సినిమా అది? అరుంధతి. ఇప్పుడు అరుంధతి విలన్ ఎవరని పిలిచాలా? ఎంపీనా ముఖ్యమంత్రి? ఇక వాళ్ళే తెలుసుకోవాలి. అందుకోసం తెలియజేస్తున్నాను, మనకు అన్న కిషోర్ అన్న ఈరోజు కిరణ్ అన్న మనకు ఎంపీ అభ్యర్థిగా వచ్చారు. నేను కిరణ్ అన్నతో కలిసి ఎమ్మెల్యేగా పనిచేశాను. డెవలప్మెంట్కి ఏదైనా ఇష్యూస్ పైన చాలా క్లియర్ కట్ గా ఉంటారు. రెండు మాటలు ఆయన స్పీకర్ గా ఉన్నారు, మళ్ళీ దాని తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యారు. ఎక్కడ ఏం జరిగినా కూడా కానీ ఒకే ఒక సిస్టమ్, కాన్స్టిట్యున్సీ వరకు నువ్వు ఏం అడిగితే నేను ఇది ఇస్తాను షాజహాన్ అని అని చెప్పారు. అదే విధంగా ఇచ్చారు. దాదాపు మనం డెవలప్మెంట్ చేసాం. ఇవి కాకుండా క్యాబినెట్ ఉన్న మంత్రులు అందరూ మన స్నేహితులుగా ఉన్నారు, అందరూ సహకరించారు. నేను ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను, కిరణ్ అన్న ఎంపీగా గెలిస్తే రేపు మనం మాట్లాడాలంటే ముప్పై కిలోమీటర్ల దూరంలో కలికిరిలో ఉంటారు. అదే మిథున్ రెడ్డి గారు గెలిస్తే ఆదివారాలే పోవాలో మీరు గుర్తు పెట్టుకోండి. అది ఆయన ఉంటేనే పోవాలా, కలిసేదానికి సందర్భం ఉండదు, మాట్లాడేదానికి సందర్భం ఉండదు. అనుకు ఆయన అనుకుంటే మీకు కలుస్తాడు, లేకుంటే వెళ్ళిపోతాడు. అట్లా లేకుండా రేపు కిరణ్ మన ఎంపీ గారు అయితే మన పైన పూర్తి బాధ్యత ఉంది. మనం ఆయన గెలిపించే బాధ్యత మన పైన ఉంది. మైనార్టీ సహోదరులకు చెప్తాను, కిరణ్ గురించి మీకు బాగా తెలుసు. ఆయన ముఖ్యమంత్రి అయిన రోజుకి మైనార్టీ బడ్జెట్ వచ్చి మూడు వందల యాభై కోట్లు ఉంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్లానింగ్ చైర్మన్ ప్లానింగ్ చైర్మన్ వచ్చి అప్పుడు ఎస్పీ టక్కర్ గారు ఉన్నారు. ఎస్పీ టక్కర్ గారికి ఐఏఎస్ ఆఫీసర్ ఆయన, ఆయనకు ప్రత్యేక సూచనలు ఇచ్చి పదకొండు వందల యాభై కోట్లు మైనార్టీ బడ్జెట్ చేసిన చరిత్ర కిరణ్ కుమార్ రెడ్డి గారిని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా రేపు ఏదైనా పని కావాలంటే క్లియర్ కట్ గా ఉంటుంది. ఇప్పుడు పుంగనూరు మంత్రి గారు ఉన్నారు, మిథున్ రెడ్డి గారు ఉన్నారు, ముందర ఫోన్ చేస్తారు, మీరు వెళ్ళండి అయ్యా, ఫలానా సిఐ గారికి డిఎస్పీ గారికి నేను చెప్పినాను, మీ పని చేసిస్తానని చెప్తారు. మనం ఏదైనా పని వెనక ఫోన్ చేసింది ఏమన్నా నా కొడుకు వస్తే పని చేయొద్దు వద్దులే, ఈ విధంగా ఉంటారు. ఇట్లా ఉండదు, క్లియర్ కట్గా ఉంటుంది. మీరు దయచేసి ఒక్క మాట పైన ఉండండి. మనము బీజేపీ అని చూసే అవసరం లేదు. మనము మైనార్టీలకి నేను ముఖ్యంగా చెప్తున్నాను, మనం కలిసి నడిచే అవసరం ఉంది. మన ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తే ధ్యేయంగా పెద్దలు చంద్రబాబు నాయుడు గారు అలయన్స్ అయ్యారు. రాష్ట్ర పరిస్థితి అధోగతి పాలైపోయింది, ఫైనాన్షియల్ మొత్తం మిస్యూజ్ అయిపోయింది. మన అసెట్లన్నీ ఎత్తుకొని పోయినా మీరు బ్యాంకులకి దీనికి దానికి తాకట్టు పెట్టేశారు. మన పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. సెంట్రల్ సపోర్ట్ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో మనం ఈ రాష్ట్రాన్ని పరిపాలించలేము. రాష్ట్ర ప్రగతి ఉన్నతి, రాష్ట్ర ఒక ముందుకు వెళ్ళాలంటే మనము సెంట్రల్ సపోర్ట్ కావాలా. ఉన్న సర్వేల ప్రకారం మళ్ళా బీజేపీ రాబోతున్నదని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ఆరు కోట్ల ఆంధ్రుల శ్రేయస్సు కోసం బీజేపీతో పొత్తు తీసుకొని మనం కలిసి ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి చేస్తామని ధ్యేయంగా పనిచేస్తున్నారు. మైనార్టీలు ఎక్కడ అభద్రతా భావంతో పనిచేసే అవసరం లేదు. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ కన్వీనర్ గా పనిచేశారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. Is a man of a clean. ఎక్కడ కూడా అందరి మనోభావాలు విలువలకు కాపాడుతూ నడిచిన మనిషి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. మన పైన బాధ్యత ఉంది. మనమందరం ఐక్యంగా కలిసి కుటుంబంగా పనిచేస్తూ తప్పకుండా అన్న కిరణ్ కుమార్ అన్న గెలిపించాలా, అసెంబ్లీ స్థానం మనము గెలిపించి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
రాక్షస పాలనను అంతం చేస్తూ ఒక సమర్థవంతమైన శాంతియుత వారి మార్గంలో అభివృద్ధి వైపు పయనించే ఒక గొప్ప పరిపాలన తీసుకురావాలన్న లక్ష్యంతో ఈ దేశంలోనే అభివృద్ధికి అడ్డాగా మారిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలోనే ఒక గొప్ప పరిపాలన అందించి దేశంలోని ఎంతో మంది ముఖ్యమంత్రులకు ఆదర్శంగా నిలిచిన చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలకు ఏదో కొంత మేలు జరగాల, సామాన్య రాజకీయాలు జరగాలని చెప్పేసి ముందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఎన్డీఏ కూటమి రేపు త్రిపుల్ ఇంజన్ కూటమిగా త్రిపుల్ ఇంజన్ పరిపాలన తెల్ల కాగితానికి చిరు కాగితానికి చిరునామా, తెల్ల కాగితానికి చిరునామా, ఎటువంటి మచ్చ లేనటువంటి ఒక గొప్ప పరిపాలన చేసి చేసింది మూడున్నర సంవత్సరమైనా కూడా ఈ రాష్ట్రంలో గతంలో చేసిన ఒక సమర్థవంతమైన పరిపాలనకు అడ్రస్ గా మారినటువంటి మన ఎన్డీఏ కూటమి పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఈ వేదిక పైన ఉన్నటువంటి ఒక సమర్థవంతమైనటువంటి పరిపాలన అందించి మరోసారి అవకాశం కావాలని చెప్పి ముందుకు వచ్చినటువంటి జహాన్ గారికి, అన్ని అనుకున్నట్టు జరిగితే పీలేలో విజయం సాధించి మంత్రిమండలి స్థానానికి ముందుకెళ్ళిపోతున్నటువంటి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, వేదిక పైన ఇతర పెద్దలందరికీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందాకృష్ణ గారి తరపున సామాజిక ఉద్యమంలో తెలియజేసుకుంటున్నాను. సూటిగా స్పష్టంగా క్లియర్ గా చెప్తున్నా, గత ఐదు సంవత్సరాల ముందు చేసిన పొరపాటు మళ్ళా చేయకండి. ముప్పై సంవత్సరాలు పరిపాలన చేస్తామని చెప్పి ముందుకు వచ్చిన పార్టీ మూడు సంవత్సరాలకే మూడు నీళ్ళు తాగుతుంది గెలవలేక. అడ్డమైన దారులు తొక్కుతుంది జగన్మోహన్ రెడ్డి పార్టీ. గెలవడానికి అవకాశం లేని పరిస్థితుల్లో అన్ని వర్గాల ప్రజలు సొంత సామాజిక వర్గం రెడ్డి సమాజం నుంచి మొదలుకుంటే అన్ని వర్గాల ప్రజల యొక్క చిత్కారాలకు గురై ఈరోజు డబ్బులతో రాజకీయం చేయాలని చెప్పి కుట్ర చేస్తున్న నేపథ్యంలో ఒక మాదిగ బిడ్డగా మేము సంపూర్ణంగా ఎన్డీఏ కూటమికి జగన్మోహన్ రెడ్డి పార్టీని పక్కన పెట్టి అంతం చేసి ఎన్డీఏ కూటమికి మా మద్దతు తెలియజేస్తున్న సందర్భం మీకు గుర్తు చేస్తున్నా. గౌరవశ్రీ మందాకృష్ణ గారి నాయకత్వంలో మా మద్దతు ఒక్క ఓటు కూడా పక్క పోకుండా ఎవరు ఏమిచ్చినా తీసుకొని, నేను డబ్బు తీసుకొని ఓటేమని నేను కోరట్లేదు, కానీ ప్రధానంగా వైసీపీ పార్టీ ఇన్నేళ్ళు పరిపాలన పరిపాలనలో మొత్తం రాష్ట్రాన్ని దోచు తిన్నారు. అన్నది పెట్టు మైనింగ్ కావచ్చు, భూములు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, మొత్తం ఆఖరికి తాగే మందు దగ్గర చూడండి అన్ని దోచుకుని ఆ దోచుకునే డబ్బులు మన దగ్గరకు వస్తాయి. అవి తీసుకొని ఓటు మాత్రం ఎన్డీఏ కూటమికే వేసే విధంగా మా ప్రజలు ఇప్పటికే మేము అప్రమత్తం చేస్తామన్న విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తూ, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మాకు అండగా నిలబడ్డారు. మా అభివృద్ధికి విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో అండగా నిలబడ్డారన్న విషయాన్ని మేము గుర్తెరిగి కృతజ్ఞతగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకోవడానికి మా అహర్నిశలు కష్టపడతామని, ఒక్క ఓటు పక్క జాగ్రత్తగా కాపాడుకొని ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని, కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వ ఆధ్వర్యంలో త్రీ పాయింట్ జీరో మూడోసారి బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకురావడానికి మా శక్తివంతులు లేకుండా కష్టపడతామని చెప్పేసి విషయాన్ని గుర్తు చేసుకుంటూ, చివరిగా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి, నిజంగానే నేను ఈ పరిపాలన చూసిన తర్వాత వ్యక్తిగతంగా చెప్తున్నా, చాలా గొప్ప పరిపాలన అందించాడు. ఏ రోజైనా ఒక్క రౌడీజం చూసామా? ఏ రోజైనా ఒక ఎకరా భూమి కబ్జా చేయడం చూసామా? ఏ రోజైనా ఒక పోస్ట్ పెట్టాలంటే వణికి భయపడే పరిస్థితి సామాన్య ప్రజలు వచ్చిన చరిత్ర మనం చూసామా? నీతివంతమైనటువంటి, సమర్థవంతమైనటువంటి, ప్రశాంతకరమైన వాతావరణంలో సామాన్యులకు అతి దగ్గరగా గొప్ప పరిపాలన అందించిన చరిత్ర మన ఉమ్మడి చిత్తూరు జిల్లా ముద్దుబిడ్డ కిరణ్ కుమార్ రెడ్డి గారికి చెల్లిందని చెప్పేసి మీకు గుర్తు చేస్తున్నా. అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి అలాంటి నాయకుడు తన వల్ల ఇతరులకు మేలే జరిగింది కానీ ఏ ఒక్క వ్యక్తి కూడా కీడు జరిగిన చరిత్ర లేదు. కొట్లాటలు లేవు, గొడవలు లేవు, కక్ష సాధింపులు లేవు, తొక్కడాలు లేవు, నరకడాలు లేవు, ఏమీ లేవు ఆయన పరిపాలనలో. ప్రశాంతవంతంగా ధైర్యంగా రోడ్డు పైకి అనర్గళంగా ప్రతిపక్షాలు సైతం వచ్చి విమర్శిస్తున్నా కూడా ఆ విమర్శను సద్విమర్శగా తీసుకున్నారు తప్ప ఎక్కడ అణగదొక్కిన చరిత్ర లేదు. అలాంటి వ్యక్తి మనకి పార్లమెంట్ సభ్యులుగా ముందుకు వచ్చారు. ఖచ్చితంగా కుల మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై విషయాన్ని దృష్టి తీసుకొస్తూ, నేను బీజేపీతో పొత్తు పెట్టుకుంది కాబట్టి మైనార్టీ సోదరులు అభద్రతా భావానికి పోవాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మైనార్టీలకు జరిగిన మేలింత మేలింత, కానీ మైనార్టీ వల్ల జగన్మోహన్ రెడ్డికి జరిగిన మేలు కొండంత కొండంత. ఏ ఒక్క మేలైనా మైనార్టీ సోదరులకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మేలు జరిగిందా? దళితులు ఊచకోతకొస్తాడు, దళితుల హక్కులు మైనార్టీ హక్కులు కాలరేస్తాడు. మనుషులుగా బతకాలన్నా కూడా రోడ్డు మీద వస్తే ఎక్కడ చంపి డోర్లు చేస్తానగా ఒక భయంకరమైన వాతావరణం తీసుకొచ్చినట్టు ఆ పార్టీని దయచేసి మనము ఎంకరేజ్ చేస్తామనుకో, అది షుగర్ లాగా బాడీలకి ఎంకరేజ్ రెగ్యులర్ గా మొత్తం ఇంజెక్ట్ అయిపోయి మొత్తం బాడీని నాశనం చేసే పరిస్థితి వస్తుంది. దయచేసి ఎన్టీ జగన్ మోహన్ రెడ్డి నా సాధులను వైసీపీ పార్టీని ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడించి ఒక గొప్ప పరిపాలన తయారు చేయాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ సందర్భంగా అన్న కిషోర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాను. మదనపల్లి జిల్లా కేంద్రం చేయాలనే లక్ష్యంతో ఇక్కడ మదనపల్లి జిల్లా సాధన చేసే ఆధ్వర్యంలో నా నుంచి నేను, అన్న దాసన్న, జహాన్న, అదేవిధంగా ఇతర పెద్దలు చిన్నబాబన్న అందరూ కలిసి ఒకే వేదిక పంచుకొని గొప్ప ఉద్యమాలు మదనపల్లి కేంద్రంగా చేశాం. ఆ ఉద్యమాల పరిస్థితి గమనించి కిషోరన్న గారు, జహాన్న గారు, అదేవిధంగా దాసన్న గారు మాటిచ్చారు. కిషోరన్న సాధ్యంలో చంద్రబాబు గారిని ఒప్పించి, మెప్పించి, బుజ్జగించి ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే మదనపల్లి జిల్లా కేంద్రము ఖచ్చితంగా కావాలన్న లక్ష్యంతో తెప్పించడం జరిగింది. ఇప్పటికే చంద్రబాబు గారు మూడు నాలుగు సందర్భంలో మాట ఇచ్చారు. ఖచ్చితంగా వచ్చే ఆరు నెలలు గెలిచిన వెంటనే ఆరు నెలల లోపల మదనపల్లి జిల్లా కేంద్రంగా చూడబోతున్న విషయాన్ని దృష్టి తీసుకొస్తూ ఆ రోజుల కోసం మనం ఓటు ఖచ్చితంగా ఓటు వేయాలా, ఓటు వేయించాలా. మన బంధుమిత్రులు, ఫ్రెండ్ సర్కిల్, శ్రేయోభిలాషులు, తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు అందరి దగ్గర ఓటు ఇచ్చి ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి తరఫున ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా అన్నను పార్లమెంట్ లో అన్న పార్లమెంట్ లో చూస్తే సామాన్యమైన పార్లమెంట్ గా పోడు, ఖచ్చితంగా కేబినెట్ లోనే ఉండే విధంగా కిరణ్ గారు మనం అందరూ ఆశీర్వదించాలని చెప్పేసి గుర్తు చేస్తూ ఈ యొక్క అవకాశం కల్పించినట్టు పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తూ జై భీమ్, జై జగజీవన్, జై పూలే, జై మందకృష్ణ గారు.